కాకినాడ రూరల్ ఇంద్రపాలెంలో మౌంట్ కార్మిల్ ప్రైవేట్ స్కూల్ ఎండి సాయిరామ్ రామ్ నానిశెట్టి ఆధ్వర్యంలో విద్యార్థులకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ సైబర్ క్రైమ్ పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ సిఐ చైతన్య కృష్ణ ఇంద్రపాలెం ఎస్ఐ ఎం వీరబాబు పాల్గొని మాట్లాడుతూ విద్యార్థి దశ చాలా కీలకమైందని ప్రతి విద్యార్థి చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని అన్నారు విద్యార్థులు సెల్ ఫోన్ లో ఆడుతూ పెద్ద మొత్తంలో నగదును కోల్పోతున్నారని ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్ ఉపయోగించడం వలన విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారని అన్నారు చిన్న వయసులోనే విద్యార్థులు మత్తు పదార్థాలకు అలవాటు పడి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని వాటికి దూరంగా ఉండాలని సూచించారు పాఠశాల దశ నుంచే విద్యార్థులు క్రమశిక్షణ పట్టుదల సత్ప్రవర్తన అలవాటు చేసుకుంటే భవిష్యత్తులో గొప్ప విషయాలు సాధిస్తారని అన్నారు తల్లిదండ్రులకు విద్యార్థులైనా మీరే సైబర్ క్రైమ్ పట్ల అవగాహన కల్పించాలని కోరారు ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధాన ఉపాధ్యాయురాలు బిహెచ్ కృష్ణవేణి ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న స్కూల్స్ అన్ని కూడా వాటితో పాటు సార్ కూడా మా కాకినాడ పోలీసు నుంచి మా ఎస్పీ గారు చెప్పారు మా కేస్ పిల్లలకి వాళ్ళకి ఎక్కువగా వాళ్ళ ఇంటికల్లానే హోం లోడడం వాళ్ళకి తెలిసే తీరుక బై ప్రైస్ బై ఇంకోటి లేదో యాక్టివ్గా ఉంటున్నాడు లేకపోతే మాస్టర్ క్వశ్చన్స్ అడుగుతున్నాడు ఇవన్నీ డిసిప్లిన్ లేనట్లుగా డిసిప్లిన్ అంటే మనకిచ్చిన మనం చేయాల్సిన టైంలో మనం వర్క్ చేయాలి సపోజ్ మీకు హోంవర్క్ ఇస్తారు టీచర్ ఇంట్లో ఇక్కడ హోంవర్క్ అంటే ఇస్తారు ఈ పనిని మళ్ళీ ఇంకొక రోజు ఇంకోటి చెప్పించుకోవాలి దట్స్ దట్ డిసిప్లిన్ అలానే మా డిసిప్లిన్ కొలమానం లేదు మీరు ఇంటి దగ్గర బయలుదేరిన దగ్గర నుంచి మీరు బస్సు స్కూటరో లేకపోతే సైకిల్లో అలాగే అంటే ఎక్కడ ఉండాల్సిన ఇప్పుడు సపోజ్ మీరు అందరూ వచ్చిన తర్వాత స్కూల్లో చెప్పులు ఉంటాయి షూస్ షూస్ ఉంటాయి షూస్ అన్నీ కూడా మీరు ఎలా ఇప్పుతున్నారు ఏంటనే కూడా అది కూడా డిసిప్లిన్ మీ ఇంటి దగ్గర మీ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీ టేబుల్ మీరు భోజనం చేసిన ప్లేట్ మీరు భోజనం చేసిన ప్లేట్ని చాలామంది పిల్లలు నేను చూస్తున్నాను వాళ్ళు తీరు వాళ్ళ తల్లిదండ్రులు అమ్మో నాన్నో లేకపోతే ఎవరో అమ్మమ్మో నానమ్మో వచ్చి తీయాలి అది తప్పు అది డిసిప్లిన్ కాదు మీరు చిన్న ప్లేట్ని మీరు తీసుకోవాలి అంటే మడత పెట్టుకోవాలి మీ బెడ్డింగ్ వ్యవహారాలు కానీ ఇంకోటి కానీ మీ బుక్స్ని మీరే సర్దుకోవాలి రెస్కాల్ డిసిప్లిన్ ఎప్పుడైతే స్టూడెంట్కి డిసిప్లిన్ ఉంటుందో స్కూల్స్లో నాలుగు దీనికి దగ్గర కొట్టడం కానీ ఇంకోటి అనుకుంటున్నారు మా చిన్నపిల్లలు మేము అందరం అలా దెబ్బలు తీయవచ్చు అట్లానే మాస్టర్ల మీద మాకు ఎవరికి టీచర్స్ మీద మా టీచర్స్ మీద ఎవరు కోపం లేదు టీచర్కి ఏమైనా కోపం ఉంటుందా మీకు టీచర్కి పంట విషయాలు ఉంటాయా టీచర్ మిమ్మల్ని మౌంట్ కార్మినల్ స్కూల్ చేసి పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది మా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ప్రతి స్కూల్కి పిల్లలతో ఇంటరాక్ట్ అవ్వమని చెప్తున్నారు పిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అలానే సైబర్ పట్ల అలానే బయట జరిగే సమాజంలో ఉన్న గుడ్ థింగ్స్ బ్యాడ్ గురించి పిల్లల నుంచే అవేర్నెస్ చేస్తే మంచి సమాజం వస్తుందని ఉద్దేశంతో మా కాకినాడ జిల్లా ఎస్పీ గారు రాజేశారు మేరకు ఈ స్కూల్స్ విజిట్ చేయడం అనే కార్యక్రమాన్ని మేము చేస్తున్నాము ప్రతి పోలీస్ స్టేషన్ పరిధి ఈరోజు దానిలో భాగంగానే హైదరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధి వచ్చి స్కూల్ దగ్గరికి వచ్చి ఇలా చెప్పడం జరిగింది పిల్లలందరికీ కూడా ఈ సెల్ ఫోన్ వల్ల ఏదైతే నాలెడ్జ్ మనం ఏదైనా ఎడ్యుకేషన్ సంబంధించి తప్ప ఇతర యాపిల్ సోలు కానీ ఈ గేమింగ్ యాప్లు కానీ ఇట్లాంటి డౌన్లోడ్ చేసుకోవడం కానీ ఏపీకి ఫైల్స్ ఓపెన్ చేయడం కానీ ఇట్లాంటివి చేయకూడదు కానీ సైబర్ ఫ్యాన్స్ గురించి కూడా వాళ్ళ పేరెంట్స్ చెప్పాలని చెప్పి పిల్లల ద్వారానే అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్స్లో చాలామంది టూ వీలర్లో హెల్మెట్ పెట్టుకోకుండా యాక్సిడెంట్స్ గురవుతున్నారు వాళ్ళు లైఫ్ ఓకనే కాబట్టి పిల్లలకి ఈ ఈ స్టేజ్ నుంచే వాళ్ళ తల్లిదండ్రులకి హెల్మెట్ అవేర్నెస్ క్రియేట్ చేయాలని పిల్లల ద్వారా తెలియజేయడం జరిగింది మంచి ప్రతి స్కూల్స్ కూడా రోడ్ సర్కిల్లో ఉన్న ప్రతి స్కూల్స్కి ప్రతిరోజు జిఎంఎస్కి వెళ్ళి వాళ్ళ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్తాం అదేవిధంగా స్కూల్స్ వదిలేటప్పుడు స్కూల్స్కి వచ్చేటప్పుడు పిల్లలకి సేఫ్టీ దృష్టి మేము ఈ టీజింగ్ లాంటివి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అట్లాంటివి లేకుండా ఉండటం కోసం ట్రాఫిక్లో కూడా యాక్సిడెంట్స్ రెడ్యూస్ చేయడం కోసం మేము పెట్రోలింగ్ రెగ్యులర్గా పంపుతున్నాం ఇందులో భాగంగానే మేమందరం ఈరోజు స్కూల్కి వచ్చి అందరితో ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది Jelly is the initiator. After that I have implemented this program. Uh, I really uh, thank you Sir for giving this wonderful uh, opportunity to our kids to learn, to expose to the uh, latest uh, whatever the cyber frauds are happening around, around India and around our places. So this has to be there so that everyone should know what, is the, what kind of mistakes we are doing in the regular day-to-day -day basis so that people can understand see if, if we are doing uh, we are doing in a wrong way without knowing that so you don't know what you are not what you don't know see in that cases definitely people will lose that uh, you know instinct and uh, definitely they will uh, they will go in a wrong direction so we are here to set you in the right, right direction in the future so that people uh, you, you will create a good society we, around Indrapalam and we will be the uh, model of the school which is uh, which is around the around the we should know that every, everyone should know that we are the best okay